ايو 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 మీకు సమస్య క్లియర్ గా చెప్తాం మీకు సమస్యను నాకు ఆవేశం ఎందుకు వచ్చిందో కూడా చెప్తాం మా సమస్య మేము క్లియర్ గా చెప్తాం బాధ మేడం చెప్తాను మొక్కలు పెట్టుకుంటాం మీరు తుమ్మ మొక్క ఎట్లా పెడతారు పది సంవత్సరాల సుదీర్ఘ పోరాటం అయినా కూడా మేము ఇచ్చినటువంటి అధికారుల మేడం మీరు ఒక ప్రశ్న దానికి ఆన్సర్ విన్నాక ఆన్సర్ మీకు నచ్చితే మీరు సైజు మీకు నచ్చకపోతే అప్పుడు యాక్షన్ తీసుకోవాలి తప్ప మీరు మీకు ఇష్టం వచ్చినట్టు చేస్తా అంటే అది మీకు ఇబ్బందే మాకు અર વસ્તાના સર મારી એની સાારા ચેપે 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 વીટલા ના નાક પડતો જ ભારાસ અધિકાર દૌરજો ના ભારત અધિકારી દૌરજો નો ભારસ્તા દૌરજો નવ મકર ભેટળો મકર ભેટળો મકર ભેટ ભારત સરકાર દૌરજો નવ ભારત અધિકાર દૌરજો નો દૌરજો ન